My dear friends and masters and gods, ఈరోజు శిలా నీవే శిల్పి నీవే అనే పాట థర్డ్ పార్ట్, మూడవ పార్ట్ ఉంటుంది. పాట భావము ఉంటుంది. జయరాజు పాట ఇది. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో, నిన్ను నువ్వు మలుచుకుంటూ నిలిచిపో చరితలో. కడుపులో 10 నెలలు మోసి కంటికి రెప్పోలే కాసి, బరువు బాధ్యతలెన్నో చూసి బతుకునంతా దారపోసి, తల్లిదండ్రికి మించిన దైవముంటుందా? అమ్మ నాన్నల కంటే మించిన ఆస్తులుంటాయా? శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. ప్రేమకు కొలమానముందా? పెళ్ళికి ఒక రూపముందా? భార్య భర్తల బంధమన్నది బతుకునా విడదీయలేనిది. ఒకరి బాధ్యత ఒకరు మోసే బలము ఉన్నది ప్రేమలో. ఒకరి కోసం ఒకరు బ్రతికే త్యాగమున్నది చెలిమిలో. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. తల్లిదండ్రులు భార్య బిడ్డలు అన్నదమ్ములు అక్క చెల్లెలు కొడుకులు కోడళ్ళు వాళ్ళ మనువలు ముని మనవరాళ్ళు, పాత తరమే కొత్త తరముగా ప్రతిఫలిస్తుందో, జన్మకు ప్రతి జన్మగా సాగిపోతుందో. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. మట్టిలో మమకారమున్నది, చెట్టులో మన ప్రాణమున్నది, పుట్టుకకు ఒక లెక్క ఉన్నది, పట్టుదలకు లక్ష్యమున్నది, సాధనే నీ ఊపిరై సాగిపోవాలి, ధైర్యమే నీ బలముగా గెలిచి తీరాలి. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. గాయపడకుండా హృదయం గేయమవుతుందా?
కలత పడకుండా మెదడు కావ్యమవుతుందా? ఉనికి భయపడితే శిలలు శిల్పమవుతాయా? అలకు భయపడితే నావ దరికి చేరే. ఆటుపోటులు ఎదురు దెబ్బలు లేని జీవితమున్నదా? ఓర్పును చవి చూడకుండా మార్పుకు తావున్నదా? శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. వెన్ను నిమిరితే ఎగిరి పడకు, వెన్ను పోటుకు బెదిరిపోకు. నమ్మి నువ్వు మోసపోకు, నమ్మినోళ్ళను వదులుకోకు. ఏది ధర్మము ఏది అధర్మము, ఏది సత్యము ఏద సత్యము, ఏది స్వార్థం ఏది వ్యర్థం తెలిసి నడవాలో. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. ఈ పాటకు భావము: తల్లి కడుపులో 10 నెలలు మోసి జన్మనిస్తుంది అమ్మ. అమ్మా నాన్న కంటికి రెప్పవలే కాపాడి బరువు బాధ్యతతో అంతులేని ప్రేమతో వారి జీవితాన్ని అంటే వారి బ్రతుకంతా దారపోసి పెంచుతారు. తల్లి తండ్రిని మించిన దైవం ఉండదు ఈ సృష్టిలో. అందుకే అమ్మా నాన్న దైవంతో సమానం. అమ్మా నాన్నలను మించిన ఆస్తులుండవు మనకు. అర్థం చేసుకోండి మిత్రులారా. పెళ్లితోనే ఒకటవుతారు భార్యాభర్తలు. భార్యాభర్తల బంధం చాలా పవిత్రమైనది. భార్యాభర్తల అనుబంధం విడదీయరానిది. ప్రేమ పంచడానికి కొలమానం అంటే లిమిట్స్ ఉండదు. ఆ ప్రేమ వల్లనే ఒకరి బాధ్యత ఒకరు మోస్తూ ఒకరి కోసం ఒకరి జీవితాన్ని త్యాగం చేసే ప్రేమ భార్యాభర్తల్లోనే ఉంటుంది మిత్రులారా. తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భార్య బిడ్డలు, మనవన్లు, మనవరాళ్ళు, ముని మనవరాళ్ళు, ఇలా పాత తరం వాళ్ళపై కొత్త తరం వస్తుంటారు. ఇలా సృష్టి సాగిపోతూనే ఉంటుంది. మట్టిలో మమకారం ఉన్నట్లు ఒక్క విత్తనం వేస్తే మొలకెత్తి ఎన్నో గింజలను ఇస్తాయి కదా. అట్లే చెట్ల ద్వారా మన బ్రతుకుకు మనుగడ ఉన్నట్లు ప్రతి ఒక్కరి పుట్టుకకు ఒక కారణం ఉంటుంది. మన జన్మ లక్ష్య సాధనకై పట్టుదలతో ధైర్యంతో గెలవాలి జీవితం. పుట్టుకకు కారణం అయిన మన లక్ష్యము సాధించి తీరాలి మిత్రులారా.
కొద్దిమంది గాయపడితే హృదయం నుండి పాటలు రాయడము, పాడడము వచ్చినట్లు, కలత పడితే కావ్యాలు రాసినట్లు, ఉలిదెబ్బలు పడితేనే రాయి శిల్పంగా మారినట్లు, అలలకు భయపడకుండా నావ వెళితేనే ఒడ్డుకు చేరుతాయి కదా. అలాగే జీవితంలో కష్టసుఖాలు, ఎదురు దెబ్బలు వచ్చినప్పుడు భయపడకుండా ధైర్యంతో, ఓర్పుతో ఉండినప్పుడే జీవితంలో అద్భుతమైన మార్పు కలుగుతుంది. ఎవరైనా పొగిడితే పొంగిపోరాదు, అహం వచ్చి చేరుతుంది. ఎవరైనా వెన్నుపోటుకు గురి చేస్తే భయపడరాదు, భయపడితే మనల్ని మనం కోల్పోతాము. ఎవరినైనా నమ్మి మోసపోరాదు, ఆత్మన్యూనత కలుగుతుంది. మనల్ని నమ్మిన వాళ్ళని వదులుకోరాదు, అది మన ధర్మం. ఇలా ఏది ధర్మము, ఏది అధర్మము, ఏది సత్యము, ఏది అసత్యము, ఏది స్వార్థము, ఏది నిస్వార్థమని తెలుసుకొనగలగాలి. అంటే ఇలా లోకజ్ఞానం రావాలంటే మనలో అంతర్మదనము ఎప్పుడూ జరుగుతూనే ఉండాలి. మన చుట్టూ ఉన్న మనుషుల ద్వారా, సమాజం ద్వారా ధర్మయుతమైన జీవితము ఎదుగుదలకు అవసరమైనవి మాత్రమే తీసుకొని నేర్చుకుంటూ వ్యర్థమైనవి వదిలివేస్తూ ముందుకు సాగినప్పుడే అద్భుతమైన ధర్మయుతమైన అనుభవ జ్ఞాన జీవితం మన సొంతమవుతుంది మిత్రులారా. ఈ పాట రచయిత జయరాజుకు నమస్సులు. ఈ చక్కని పాటకు చప్పట్లు కొడదాము. Thank you masters.